Bigg Boss house లో one of the strong contestant గా తనూజ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తనూజాని ఈ సీజన్ విన్నర్ అని దాదాపు ఫిక్స్ అయిపోయిందని చెప్పాలి. ఎందుకు అంటే హౌస్ లో ఆమె ఉండే తీరు, ఆమె ప్రవర్తననే చెప్పాలి. మరి ముఖ్యంగా ఆమె ఎవరి మీదన్నా సరే ఎక్కువ ప్రేమను పంచుకుంటే వాళ్ళు ఎవరైనా హౌస్లో నుంచి వెళ్ళిపోతే ఆమెని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదనే చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లోకి ఎవరన్నా సరే కప్పు కోసం లేదంటే ఫేమ్ కోసం వస్తారు. కానీ తనూజ మాత్రం అలా కాదనే చెప్పాలి. ఒకవేళ ఎవరితో అన్నా సరే ప్రేమను పంచిందా వాళ్ళతో బ్లైండ్ గా వెళ్ళిపోతుంది. ఇందులో భాగంగానే భరణి ఏదో కంటెస్టెంట్ గా అడుగుపెట్టారు. కానీ ఆయన్ని నోరారా నాన్న అని పిలిచి తాను మరింత దగ్గరయ్యిందనే చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం భరణి వెళ్ళిపోయాడని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోతుంది తనూజ. ఈ కిందులో భాగంగానే తనూజ భరణి ఎప్పుడైతే వెళ్ళాడో అప్పటి నుంచి కూడా గుక్కడు మంచినీళ్ళు కాదు కదా, ఫుడ్ కూడా తినలేదట. ఇక నిఖిల్ వెళ్ళి తనూజని బ్రతిమలాడుతున్నాడు. తనూజ, ఎందుకు నువ్వంతా ఏదో ఎవరో పోయినట్టు అలా కూర్చుంటున్నావు? ఈ కప్పు తీసుకొని బయటికి వెళ్ళిన తర్వాత ముందుగా ఆయన్నే కదా కలుస్తావు, ఎందుకు నువ్వంతా మిస్ అవుతున్నావా అంటే, అవును నేను చాలా మిస్ అవుతున్నాను, మా నాన్నకన్నా నాన్న అని అన్నీ అన్నాను అంటే ఆయన నాకు ఎంత దగ్గర అయ్యి ఉంటారు. ఈరోజు నేను హౌస్లో నా కాళ్ళ మీద నేను ఇండివిజువల్ గేమ్ ఆడుకుంటున్నాను అంటే అది కేవలం మా నాన్న నాకు చెప్పిన మాటలనే చెప్పాలి. అంతేకాకుండా ఎందుకో నాకు చాలా మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ వస్తుంది అంటూ చాలా అంటే చాలా ఏడుస్తుంది లైవ్లో తనుజ. ఈలోగా సాయి తన తల మీద చెయ్యేసి, తను నీకు ఒకే మాట చెప్తాను, నువ్వు ఖచ్చితంగా విన్నర్ అవుతావని హైపర్ ఆది కూడా చెప్పాడు. కాబట్టి నీకెలాంటి బాండింగ్స్ ఉన్నా సరే కంట్రోల్లో పెట్టుకో, ఇంకా మహా అయితే గనక 6 వారాలు మాత్రమే ఉంది, తర్వాత నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత నీకు నచ్చినట్టు మీ నాన్నతో కలిసిందా కాని అంటూ మంచి బూస్టప్ ఇస్తున్నాడు సాయి. ఏదేమైనా సరే మరి తనుజ తన రీఎంట్రీ అంటే తన గేమ్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా భయపడుతున్నారు. మరి ఏదేమైనప్పటికీ తనుజ అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేది కమెంట్ చేయండి. మరి మొత్తానికి లైవ్లో తనూజాని ఊరుకోపెడుతున్న సాయిపై అలాగే నిఖిల్పై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.